హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ beetroot ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా beetroot ని పైన ఉండే చెక్కు తీసేసుకుని కుక్కర్లో ఆవిరి మీద ఉడికించుకుని చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన పని చాలా సులభం అవుతుంది. అంతేకాకుండా చేతులకి కూడా beetroot రంగు ఎక్కువగా అంటుకోదు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్ల జీడిపప్పుని ఒక 2 లేదంటే 3 గంటల సేపు వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. beetroot ఫ్రై తింటున్నప్పుడు ఈ జీడిపప్పు పచ్చి జీడిపప్పు టేస్ట్ లాగా చాలా బాగుంటుంది ఇలా నానబెట్టుకుని వేసుకోవడం వలన. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువ వేసుకుని ఇందులోకి దంచిన వెల్లుల్లి రేకలు ఒక అర డజన్ వరకు వేసుకోండి. ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. పచ్చిమిర్చి మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న beetroot ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టనవసరం లేదు, ఆల్రెడీ ఉడికిపోయినవే కాబట్టి మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేసుకోవడం వలన. ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్టు, మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా కారం, ఒక పావు స్పూన్ గరం మసాలా, 1 లేదంటే 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి లేదంటే పచ్చి కొబ్బరి పొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి వేయడం వల్ల beetroot టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న జీడిపప్పుని వేసుకోవాలి. చివరిగా ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఉత్తిగా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లల స్కూల్కి లంచ్ బాక్స్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ beetroot ఫ్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.